అభిమానులు అందరికీ ఉంటారు. అయితే కొందరు హీరోలు తమ అభిమాన కథానాయకుడిని దేవుడిలా పూజలు చేస్తూ ఉంటారు. మరికొందరు భారీ కట్లౌట్లు, పాలాభిషేకాలు చేయడం చూస్తూనే ఉంటాం. తమ హీరో పుట్టినరోజు సందర్భంగా అన్నదానాలు, రక్తదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఖమ్మం జిల్లా ముదిగొండ మండలానికి చెందిన pawan kalyan వీరాభిమాని చేసిన పనికి అందరూ ఆశ్చర్యపోతున్నారు. పవన్ వీరాభిమాని అయిన అఖిల్ తన రక్తంతో పవన్ చిత్రాన్ని గీయాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఐదు గంటల పాటు శ్రమించి pawan kalyan చిత్రం గీసి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఇక అఖిల్కు చిత్రలేఖనం అంటే చిన్నప్పటి నుంచి ఆసక్తి. ఒకవైపు పెయింటింగ్ పనులు చేస్తూనే మరోవైపు చక్కగా మహానుభావుల బొమ్మలు గీస్తూ ఉంటాడు. ఆ ఆసక్తితో రాజకీయ నాయకులు, స్వతంత్ర సమరయోధులతో పాటు పలువురు చిత్రాలను గీశాడు. తన అభిమాన హీరో pawan kalyan పై తనకున్న అభిమానాన్ని చాటడానికి రక్తంతో ఆయన ఈ చిత్రాన్ని గీశాడు. పవన్ ప్రతి పుట్టినరోజుకు ఒక బొమ్మను గీస్తానని అఖిల్ తెలిపారు.
మాణిక్యం అఖిల్, మాది ముదిగొండ, ఖమ్మం జిల్లా, తెలంగాణ. నేను సహజంగా చిన్నప్పటి నుండి చిత్రకళ అంటే నాకు అభిమానం. అలాగే pawan kalyan గారు, నటుడు pawan kalyan గారు అంటే నాకు చాలా అభిమానం. తను రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా కావడం నాకు చాలా గర్వంగా ఉంది. సో అప్పుడప్పుడు నేను pawan kalyan గారి అభిమానాన్ని వ్యక్తం చేయడానికి నా కళతోటి వ్యక్తం చేయడం జరిగేది. కానీ రీసెంట్గా తను deputy cm కావడం నాకు గర్వంగా అనిపించి నా రక్తంతో pawan kalyan గారిది డయా డయాగ్రామ్ గీయడం జరిగింది. అది అభిమానాన్ని వ్యక్తం చేయడానికి మాత్రమే నేను నా రక్తంతో pawan kalyan గారి చిత్రాన్ని గీశాను తప్పితే మరి ఏ ఇతర ఉద్దేశం.